మెటర్నిటీ హాస్పిటల్ మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ గారు విశాలమైన రూమ్ ఇరవై నాలుగు గంటలు నర్సుల అబ్జర్వేషన్ ఫుల్ ఎక్విప్మెంట్ ఆపరేషన్ థియేటర్ మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు కేఎం सूपर स्पेशलिटी मेटर्निटी हॉस्पिटल बॉम्बे रोड बुच्चर डिपाल నమస్కారం ఈరోజు బిచ్చిరెడ్డిపల్లి నగర పంచాయతీ ఏరియాలోని బాంబే రోడ్లోని రాజశేఖర రెడ్డి బొమ్మ దగ్గర వైఎస్ఆర్ యొక్క ఫ్లాగ్ పోల్ పోల్కి ఎవరో ఆకతాయిలు తెలుగుదేశం పార్టీ జెండా కట్టడం జరిగింది ఈరోజు రెండు మూడు ర్యాలీలు జరిగాయి రంజాన్ సందర్భంగా చాలాసేపు టపాసాలు కాకర్స్ కాల్చుకున్నారు ఎవరో అల్లరి బ్యాచి జెండాను తీసుకెళ్ళి అక్కడ కట్టారు మా దృష్టికి వెంటనే తీసుకొచ్చినప్పుడు మేము ఇలాంటి పనులు చెయ్యం మీ పోల్కి మా జెండా కట్టాల్సిన అవసరం లేదు మేము జెండాలు కట్టుకుంటే చాలా ప్రదేశం ఉంది మాకు అవసరం లేదు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు తెలుగుదేశం పార్టీ చేయదు చేయమని మా నాయకులు కానీ మా పార్టీ కానీ ఎక్కడ చెప్పదు మేము క్రమశిక్షణ కలిగినటువంటి నాయకులు కార్యకర్తలము అని వెంటనే వాళ్ళకి తెలియజేయడం జరిగింది సరే ఏదైనా ఉంటే మాకైతే ఇబ్బంది లేదు తొలగించేసుకొని అన్నాం కానీ కాదన్నా మీరే చేసుకోండి లే అని అన్నారు మరి వెంటనే చెప్పా తొలగించేసే కార్యక్రమం అయిపోయింది దాని గురించి అనవసరంగా ఏదో పెద్ద దుర్మార్గం జరిగినట్టు ఏదో దోపిడీ జరిగిపోయినట్టు రాద్ధాంతం జరిగిపోయినట్టు ప్రెస్ మీట్లో చెప్పటం ఎంతవరకు కరెక్ట్ ఇది మేమైనా కాదనా మేమైనా చేయించామా మేమైనా చేస్తున్నామా మా పార్టీలో శాసన సభ్యులు శాసనసభ్యులు గౌరవ నీళ్ళు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మేడం చాలా క్రమశిక్షణగా చెప్పద్ది పిచ్చే పనులు చేస్తే ఆమె సహించదు ఎవరిని ఒప్పుకోదు ఇలాంటి ఎంటర్టైన్ చేసి అల్లరి పనులు చేసి పేపర్కి రావటం సహించదు ఆమె అలాగే మా తెలుగుదేశం పార్టీ కూడా సాధించదు మాకు అవసరం లేదు మేము అధికారంలో ఉన్నాం మా సంగతి తెలుసు ప్రజలకు తెలుసు ప్రజలు మమ్మల్ని నమ్మారు ప్రజలు లక్షల ఓట్ల మెజార్టీ వేల ఓట్ల మెజార్టీతో మమ్మల్ని గెలిపిస్తే ఏదో ఒక చిన్న పని పనిచేయాల్సిన అవసరం మా పార్టీకి ఉందా ఇది ఇది కరెక్ట్ కాదు దీని గురించి ఏదో పెద్ద జరిగిపోయినట్టు రాద్దాంతం చేయటం ఏదో మీరేదో కార్యక్రమం చేసుకోవాలా మీరు ఏదో మాట్లాడాలి మీ ఉనికిని కాపాడుకోవాలా మేము తెలియజేయాలనే కార్యక్రమంతో మాట్లాడినట్టుండే కానీ ఇది పెద్ద తప్పు అని నేరమని మేము ఏదో ప్రోత్సహించామని చెప్పడం మంచి పద్ధతి కాదు ఇది మా సంస్కారం కాదు మా సంస్కృతి కాదు అది మీది కాబట్టి తెలుగుదేశం పార్టీకి దీంతో సంబంధం లే తెలుగుదేశం పార్టీ మేము ఎప్పుడు కూడా తప్పుడు వ్యవహారాలకు సమర్థించదు మా నాయకులు సమర్థించదు కాబట్టి వెంటనే తొలగించడం జరిగింది కరిగిపోయినటువంటి విషయాన్ని రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదని కూడా తెలియజేసుకుంటూ మనపించుకుంటాం